నమస్కారం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. ఎన్టీఆర్ జిల్లాలో అక్రమంగా ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయి. అది తెలంగాణకు తరలిపోతోంది. గ్రీన్ ట్రిబ్యునల్ ఆర్డర్స్ ఉన్నాయి కదా, ఆ ఆదేశాలు ఉన్నా కూడా నదుల నుంచి ఇసుకను యథేచ్ఛగా ఎలా తవ్వేస్తున్నారు, ముఖ్యంగా తెలంగాణ లాంటి ఇతర రాష్ట్రాలకు ఎలా తరలిస్తున్నారు అనే దానిపైనే. దీని వెనుక రాజకీయ అండదండలు గట్టిగా ఉన్నాయి. పార్లమెంటు ఇంకా నియోజకవర్గ స్థాయి ప్రజాప్రతినిధుల ప్రమేయం ఉంద.
నిఘా కోసం సీసీ కెమెరాలు పెట్టామని, డ్రోన్లు వాడుతున్నామని చెప్తున్నా.
అవన్నీ ఉన్నా కూడా
అవి సరిగ్గా పనిచేయట్లేదు.
మరి ఇదంతా ఎలా జరుగుతోంది? ప్రభుత్వానికి ఆదాయం రాకుండా ఎలా మేనేజ్ చేస్తున్నారు? ప్రభుత్వానికి రావాల్సిన డబ్బులు రాకుండా, ఎటువంటి చలానా లేకుండా, కేవలం క్యాష్ అన్మాట. నో చలానా, ఓన్లీ క్యాష్ పద్ధతిలో లారీలకు ఇసుక లోడ్ చేస్తున్నారు. అంతేకాదు, ఒక పార్లమెంట్ సభ్యుడి ఆఫీస్లో ఉండే ఒక వ్యక్తి, ఆయనే ఈ మొత్తం వ్యవహారానికి అంటే రింగ్ మాస్టర్లాగా ఉన్నారని.
జిల్లాల్లో నందిగామ, జగ్గయ్యపేట, ఇంకా మైలవరం నియోజకవర్గాలున్నాయి. ఆ రీచ్ల నుంచి రోజుకు సుమారు 300 నుంచి 400 లారీల దాకా ఇసుక అమ్ముతున్నారు. ఇందులో ఎక్కువ భాగం తెలంగాణకే అక్రమంగా పోతుంది. ముఖ్యంగా కొన్ని మండలాలు అంటే వత్సవాయ్, పెనుగంచిప్రోలు, ఇంకా జగ్గయ్యపేట మండలంలోని వేదాద్రి, రావిరాల లాంటి చోట్ల రాత్రిపూట జేసీబీలు పెట్టి మరీ తవ్వేస్తున్నారు.
మరి అధికారులు వాళ్ళకేమీ తెలియదా?
ఈ అక్రమ రవాణాకు మైనింగ్, రెవెన్యూ, పోలీస్ అధికారులు కూడా సహకరిస్తున్నారు. మామూళ్లు తీసుకుని చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. ఈ మధ్య కూడా తిరువూరు దగ్గర 2 టిప్పర్లను తెలంగాణ టాస్క్ ఫోర్స్ పట్టుకుంది కదా. ప్రభుత్వం పెట్టిన ఉచిత ఇసుక పథకాన్ని కూడా అధికార పార్టీకి చెందిన కొందరు
వాళ్ళు దుర్వినియోగం చేస్తున్నారని నదుల నుంచి ట్రాక్టర్లతో ఫ్రీగా ఇసుక తీసుకెళ్లి దాన్ని లారీలల్లో లోడ్ చేసి తెలంగాణకు అమ్మేసుకుంటూ లక్షలు సంపాదిస్తున్నారు.
ఫ్రీగా తీచి
కంచికచర్ల మండలం కీసర్లో ఇది బాగా జరుగుతోందని.
అంటే ప్రభుత్వ పథకం కూడా ఇలా పక్కదారి పడుతోందన్నమాట. గత ప్రభుత్వంలో ఇసుక సులభంగా దొరికేదని, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో పరిస్థితి వేరేలా ఉందని, ఇసుక మాఫియా మళ్లీ పెరిగిపోయింది.
ఎన్టీఆర్ జిల్లాలో పర్యావరణ నియమాలను పక్కనపెట్టి రాజకీయ, అధికారిక అండదండలతో పెద్ద ఎత్తున అక్రమ ఇసుక రవాణా తెలంగాణకు జరుగుతోంది. ప్రభుత్వ ఆదాయానికి గండిపడుతోందని, ఉచిత ఇసుక పథకం కూడా నీరుగారిపోతోందని.
ఈ స్థాయిలో ప్రకృతి వనరులను కొల్లగొడుతుంటే దీని దీర్ఘకాలిక పర్యవసనాలు ఎలా ఉంటాయి?
అంటే పర్యావరణం మీద,
పర్యావరణం మీద, స్థానిక ఆర్థిక వ్యవస్థ మీద, ఆ తర్వాత ప్రజల జీవన విధానం మీద.